Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ karamgavvalu. పిల్లలకి స్నాక్స్కి బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది 1 కప్పు గోధుమ పిండి అండ్ ఇదే కప్తో మైదా పిండి తీసుకున్నాను, వేరే కప్లో పెట్టుకున్నాను. ఈ రెండు కూడా జల్లించేసేయాలి బాగా, ఎటువంటి నలకలు ఏమీ లేకుండా నీట్గా ఇలా చల్లించేసేయాలి బౌల్లో. ఇదే పిండిలో 2 టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులోనే ఇంకా తగినంత ఉప్పు, కారం అన్నీ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇవి పిల్లలు స్కూల్కి బాగా యూజ్ అవుతాయి స్నాక్స్కి. అండ్ ఇంటికి ఈవినింగ్ వస్తారు కదా, అప్పుడు కూడా ఏదో ఒకటి ఇవ్వు అనేసి అంటారు కదా తినడానికి, అట్లాంటప్పుడు కూడా చాలా బాగా పనికొస్తాయి. అండ్ చాలా సింపుల్గా అయిపోతాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు స్వీటే కాకుండా ఇలా హాట్ కూడా చేసుకోవచ్చు. అండ్ మా వాడైతే మాత్రం ఏమీ తినడు, నేను చేయడం తప్ప. ఇలా వేసుకున్నాక ఇందులోనే కొద్దిగా వాము వేసుకోవాలి. వాముని ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్న ఆయిల్ అయినా లేదా నెయ్యి అయినా బటర్ అయినా డాల్డా అయినా వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ నెయ్యి తీసుకుంటున్నాను. వేసేసి ఒక్కసారి ఇలా స్పూన్తోనే మిక్స్ చేసేసేయాలి. తర్వాత చేత్తో బాగా రఫ్ చేస్తూ పిండికి బాగా ఈ నెయ్యి పట్టేలా చూసుకోవాలి. మనం ఈ పిండిని ఇలా తీసుకుంటప్పుడు ఇలా ఉండ రావాలి. ఇలా ఉండొస్తే మనకి నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక ముద్దల చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ఒక ముద్దలా కలుపుకోవాలి. సో ఇందులో పాలైనా వేసి కలుపుకోవచ్చు, లేదా వాటర్ అయినా వేసి కలుపుకోవచ్చు. నేనైతే నీళ్ళు వేసుకునే కలుపుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బాల్ని ఇలా ఉంచేసి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేసేయాలి. దీనికి మూత పెట్టేసి పావు గంట తర్వాత మూత తీసి ఈ పిండి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని వేసుకొని మరొకసారి ఇలా బాగా స్మాష్ చేస్తూ ఇలా అనుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా ఉండల బాల్స్గా చేసుకొని అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గవ్వల పీట తీసుకోవాలి. ఇలా తీసుకొని అన్ని గవ్వల్ని ఇలా చేసేసుకోవాలి. ఎక్కువ శాతం చాలామంది దగ్గర ఈ గవ్వల పీట అనేది ఉంటుంది. లేని వాళ్ళు దువ్వెన పైన అయినా చేసుకోవచ్చు, లేదంటే మనకి చూపిస్తాను ఒక నిమిషం.
చూడండి ఫ్రెండ్స్, దీనిపైననే చేసుకోవచ్చు. చూడండి, ఇలా పిండి అనేది ఇలా పెట్టేసుకొని కొద్దిగా అద్దుకున్నాక ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇలా అయినా చేసుకోవచ్చు. లేదు కొత్త దువ్వెన ఉంటుంది కదా, కొత్త దువ్వెన పైన అయినా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. అయితే ఈ చెక్కకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోవాలి. నేను ముందు చెప్పలేదు కదా. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగాక మనం ఈ గవ్వల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్క దాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. అయితే ఈ గవ్వల్ని ఆయిల్లో వేసిన వెంటనే మనం కదపకూడదు. చూడండి, మనం వేసిన ఒక క్షణంకి మనకి పైకి తేలుతాయి అన్నమాట. ఇలా అప్పుడు కొద్దిగా ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి ఇంకా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యేసరికల్లా మనకి పైన ఉండే బుడగలు అనేవి తగ్గిపోతాయి. తగ్గిపోయేసరికల్లా మనకి ఫ్రై అయ్యాయని తెలిసిపోతుంది. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇంకా తీసేసుకుందాం, ఇంకా ఉంచితే మాడిపోతాయి. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మన karamgavvalu రెడీ. అండ్ టేస్టీగా అండ్ కారకారంగా హాట్గా ఎక్సలెంట్గా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు. అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి కంపల్సరీగా. అండ్ చాలా సింపుల్గా చేసుకునే ఐటమ్ అనమాట. ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్గా అయిపోతాయి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.